సినిమాల ప్రభావం జనాల మీద పడుతుందో లేక రియల్ ఇన్సిడెంట్స్ సినిమాలుగా రూపుదిద్దుకుంటున్నాయో తెలియదు, కానీ ఈ క్రైమ్ స్టోరీ చూస్తే మాత్రం సినిమాకు ఏమాత్రం తీసిపోదు అనుకుంటారు. సినిమాను మించిపోయిన క్రైమ్ స్టోరీ ఇది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా తొమ్మిది మందిని పొట్టను పెట్టుకున్నాడు ఈ సీరియల్ కిల్లర్. నలభై ఐదు నుంచి అరవై ఐదేళ్ల మధ్య వయస్సున్న మహిళలే అతడి టార్గెట్. నిర్మానుష్య ప్రాంతంలో కనిపించిన మహిళల్ని చంపేయడం ఓ వ్యసనంలా మారింది. చీర లేదా దుప్పట్టాతో గొంతు నులిమి చంపేశాడు. పదమూడు నెలల్లో తొమ్మిది మంది మహిళలు హత్యలు చేసి వారి దగ్గర నుంచి ఏదో వస్తువు తీసుకొని వెళ్లిపోతూ ఉంటాడు. హత్యలు చేసి పోలీసులకు సవాల్ విసిరిన సైకో. సీరియస్ గా తీసుకున్న పోలీసులు నిందితుడిని పట్టుకునేందుకు ఓ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. పోలీస్ బృందాలను ఏర్పాటు చేశారు. స్కెచ్లు గ్రహించి సోదాలు చేపట్టి ఎట్టకేలకు నిందితుడిని పట్టుకున్నారు. సినిమా కథకు ఏమాత్రం తీసిపోని ఈ రియల్ ఇన్సిడెంట్ ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. సీరియల్ కిల్లర్ కుల్దీప్ కుమార్ గంగ్వార్ను ఎట్టకేలకు పట్టుకున్నారు పోలీసులు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఈ విధంగా ఉన్నాయి. కుల్దీప్ జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి జూలై రెండు వేల ఇరవై నాలుగు మధ్య బరేలీని షాహీ పీష్గఢ్లోని నిర్జన ప్రదేశాల్లో సంచరిస్తున్న ఒంటరి మహిళల్ని హత్య చేశాడు. వారి వద్దకు వెళ్లడం, లైంగికంగా వశపరుచుకోవడానికి ప్రయత్నాలు చేయడం, ప్రతిఘటిస్తే చీరతో లేదా చున్నీతో గొంతు నులిమి చంపేయడం అలవాటుగా మార్చుకున్నాడు. అలా మొత్తం తొమ్మిది మందిని చంపి పోలీసుల నుంచి తప్పించుకుని తిరుగుతున్నాడు. దీంతో సవాలుగా స్వీకరించిన పోలీసులు ఆపరేషన్ తల్లాష్ స్టార్ట్ చేశారు. లక్ష యాభై వేల అనుమానాస్పద మొబైల్ నంబర్ స్కాన్ చేశారు. పదిహేను వందల సీసీటీవీ కెమెరాస్ చెక్ చేశారు. ఇక షాహీ, షీప్గఢ్ గ్రామాల్లో ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో నిరంతర గస్తీ కాశారు. హత్యలు జరిగిన ప్రాంతాల్లో పలువురితో మాట్లాడిన పోలీసులు నిందితుడి స్కెచ్ వేయించారు. అలా మూడు స్కెచ్లు ఒకేలా ఉండడంతో నిందితుడు అతనేనంటూ నిర్ధారించుకొని ఆపరేషన్ తలాష్ ముమ్మరం చేశారు. అతడి స్కెచ్లను స్థానిక పోలీస్ స్టేషన్కు పంపించారు. గాలింపు చర్యలు చేపట్టగా ఎట్టకేలకు గురువారం నిందితుడిని పట్టుకున్నారు. కాగా ఇందులో ఆరు నేరాలను ఒప్పుకున్నట్లు పోలీసులు చెప్తున్నారు. కుల్దీప్ ఈ హత్యలు చేయడానికి కారణాలు వెల్లడించారు పోలీసులు. బాల్యంలో జరిగిన పలు సంఘటనలు అతన్ని నేరస్తుడిగా మార్చాయని చెప్తున్నారు. తల్లి ఉండగానే తండ్రి మరో మహిళను పెళ్లి చేసుకోవడం, సవతి తల్లి అస్తమానం అతన్ని కొట్టడం అతని మనసుపై ప్రభావితం చేశాయి. అలాగే రెండో భార్య చెప్పగానే తన తల్లిని తండ్రి కొట్టడం చూశాడు. కుల్దీప్ ప్రవర్తన కారణంగా భార్య కూడా విడిచిపెట్టింది. దీంతో మహిళలంతా ఇలాగే ఉంటారన్న కోపంతో అతడు మహిళల్ని టార్గెట్ చేస్తూ వరుస హత్యలకు పాల్పడ్డాడు.